దేవినేని అవినాష్కు జోగి రమేష్కు షాక్ ఇచ్చిన సుప్రీంకోర్టు. ఏదైతే ముందస్తు బెయిల్ కావాలి అని చెప్పేసి దేవినేని అవినాష్ అలాగే జోగి రమేష్ వారిద్దరూ హైకోర్టుని ఆశ్రయించిన క్రమంలో ససేమిరా కుదరదు అని చెప్పేసి హైకోర్టు చెప్పిన సంగతి మనందరికీ తెలిసింది. మరి ఈ క్రమంలో వారు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఇంతకీ వారు ఏ కేసులో బెయిల్ కోసం ఎదురు చూస్తున్నారో క్రొత్తగా మీకు చెప్పనవసరం లేదు, అయినా సరే మరలా ఒకసారి రిమైండ్ చేస్తాను. ఏదైతే తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన దాడి జరిగిందో ఆ దాడికి పాల్పడిన ఘటనలో మరి దేవినేని అవినాష్ వాళ్ళ అనుచరులు ఉన్నారని చెప్పేసి అక్కడ కేసు నమోదైన సంగతి తెలిసిందే. మరి ఈ క్రమంలో ఏ సమయంలోనైనా అరెస్టు కావచ్చు అని చెప్పేసి పోలీసులందరూ కూడా ఎక్కడికక్కడ బృందాలుగా విడిపోయి వాళ్ళ కోసం వేట మొదలుపెట్టారు. మరి ఈ క్రమంలో వారు ఎక్కడున్నారో ఇప్పటికీ దొరకలేదు. అయితే ఈ క్రమంలో ఏంటి అంటే అరెస్టు కాకుండా ఉండడం కోసం ముందస్తు బెయిల్ కోసం వాళ్ళు హైకోర్టుకు ఆశ్రయించారు. హైకోర్టు కాదంది. ఈ తరుణంలో సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించడం జరిగింది. సో సుప్రీంకోర్టు తాజాగా ఈ కేసుకు సంబంధించి ఈరోజు విచారణ చేపట్టి అవాక్కయ్యే ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇంతకీ ఏంటవి అని అంటే దేవినేని అవినాష్, జోగి రమేష్ వీరిద్దరు పాస్పోర్ట్లు 24 గంటల్లో దర్యాప్తు అధికారులకి హ్యాండ్ ఓవర్ చేయాలి. ఇది మొట్టమొదటి పాయింట్. ముఖ్యంగా జోగి రమేష్ ఉన్నారు కదా, ఆయన ఏదైతే మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైకి దాడికి పాల్పడి చివరిగా ఆయన నేను నిరసన చేయడానికి వెళ్ళాను అని చెప్పేసి ఇప్పుడు మాట్లాడుతూ ఉన్న తరుణంలో ఎట్టి పరిస్థితుల్లో మరి వారికి బెయిల్ వచ్చే పరిస్థితి లేదు అన్నట్లుగా హైకోర్టు చెప్పింది. సో ఇప్పుడు సుప్రీంకోర్టు వీరిద్దరికి ఆ కేసులకు సంబంధించిన అంశంలో 24 గంటల పాస్పోర్ట్ని అప్పచెప్పడమే కాకుండా దర్యాప్తుకి ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్ళాలి, దర్యాప్తుకి సహకరించాలి అని చెప్పేసి చెప్పింది. దాంతోపాటుగా వీళ్ళ కొంత ఏదో గుడ్డిలో మెల్ల అంటే గుడ్డి కంటే మెల్ల మెరుగు అంటారు చూసారా, ఆ సామెతగా వీరిపైన అంటే ఒక 3 వారాల పాటు ఎటువంటి చర్యలు తీసుకోవద్దు అని చెప్పేసి అయితే చెప్పారు. సో ఇప్పుడు దర్యాప్తుకు సహకరించాలి. దర్యాప్తుకు సహకరించాలి అంటే ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్ళాలి. సో ఈ తరుణంలో నాకు తెలిసి అయితే రోజు పిలవచ్చు దర్యాప్తుకి. మరి వాళ్ళు ఎటువంటి అంశాలు చెబుతారు? అప్రూవర్గా మారతారా? ఏం జరిగింది ఏంటి కళ్ళకు కట్టినట్లు చెప్పగలుగుతారా? లేదు మాకు తెలీదు, గుర్తులేదు, మర్చిపోయాం అనే సామెతగానే ఏదేదో చెబుతారా? ఇది చాలా కీలకం కాబోతుంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ జోగి రమేష్ వ్యవహరించిన తీరు అంటే అప్పట్లో ఆయన పదే పదే ఆ దూకుడు స్వభావం కావచ్చు, మాట్లాడే వ్యవహార శైలి కావచ్చు, ఆ భాష ప్రధానంగా ఆ భాష ఎంత అభ్యంతరకరమైనది అంటే ఒక ప్రజాప్రతినిధిగా మరి ప్రజల చేత ఎన్నుకోబడిన ఎమ్మెల్యేగా అసలు ఆ భాషను ఎవరైనా సమర్థిస్తారా? అంతెందుకు అసెంబ్లీ సాక్షిగా కూడా వాళ్ళు చేసిన వ్యాఖ్యలు నిన్నగాక మొన్న కూడా ఒక వీడియో చేశాను, మీకు కావాలంటే చెక్ చేసుకోవచ్చు. ఆ లాంగ్వేజ్ కూడా పదే పదే అరే తురే, ఒరే చంద్రబాబు, అరే చంద్రబాబు అని చెప్పేసి జోగి రమేష్ చేసిన వ్యాఖ్యలు.
అదేవిధంగా చవట, సన్నాసి ఇట్లాంటి పదాలు. ఇక అసెంబ్లీ లేదు, ప్రెస్ మీట్ లేదు, అక్కడ లేదు, ఇక్కడ లేదు. స్వయాన సీఎం గారి ఆధ్వర్యంలో, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆధ్వర్యంలోనే ఆయన స్టేజ్ పైన ఉండగానే ఆయన చేసిన వ్యాఖ్యలు ఎంత అభ్యంతరకరమైనవి. పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి పెళ్ళాలు, పెళ్ళిళ్ళు, అవని ఇవని. ఇక జగన్మోహన్ రెడ్డి గారే మాట్లాడారులేండి, అది వేరే విషయం అనుకోండి. సో ఆ విధంగా వారు మాట్లాడిన తీరు, ఇక దాని తర్వాత దూకుడు స్వభావం ఎట్లాగంటే, ప్రధానంగా ప్రతిపక్ష నాయకుడు మాజీ ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైకే ఒక 100 కార్ల దాకా అక్కడ అనుచరులు వేసుకెళ్ళి కర్రలు, బరిసెలు, మారణాయుధాలతో అక్కడికి వెళ్ళటం, అక్కడ బుద్ధా వెంకన్న ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ నాయకుడు ఉన్నా ఎంత నివారించినా కానీ కాదు కాదు అని చెప్పేసి వెళ్ళి, ఆ తర్వాత ప్రెస్ మీట్లో ఇదే జోగి రమేష్ ఏమన్నాడు లోకేష్ గారిని ఉద్దేశించి, మీ బాబునే ఇంటికి వెళ్ళి ఆ విధంగా చేసావు, నువ్వెంతరా అది ఇది అని చెప్పేసి మాట్లాడినాం. జోగి రమేష్ ఇప్పుడు సడన్గా ఏమైపోయారు మరి? ఎందుకు దాక్కుంటున్నారు? మరి నిజంగా సంశయర్గా అప్పుడు నిరసనకి తెలియజేయడానికి వెళ్ళుంటే పోలీసులకు సరెండర్ అవ్వచ్చుగా, వాస్తవం ఇదేం చెప్పొచ్చుగా. కానీ చెప్పలా. దేవినేని అవినాష్ కావచ్చు, అలాగే జోగి రమేష్ కావచ్చు, ఇద్దరు ఆ విధంగా కృష్ణా జిల్లాకు సంబంధించిన వాళ్ళే పైగా. సో ఆ విధంగా చేశారు. అదేమిటి అంటే జోగి రాజీవ్, జోగి రమేష్ కుమార్ని అరెస్ట్ చేసినప్పుడు కులం కార్డును బయటికి తీసుకొచ్చారు, గౌడ కులం అది ఇది అని చెప్పేసి. మరి అదే కులానికి సంబంధించిన ఒక 15 ఏళ్ల బాలుణ్ణి ఆ విధంగా హతమార్చినప్పుడు అప్పుడు కులం గురించి మాట్లాడలేదే, పైగా అప్పుడు మంత్రిగా కూడా ఉన్నారు ఆయన. మరి అటువంటి వ్యక్తిని అరెస్ట్ చేయకుండా ఎలా ఉంటారు, ఎట్టి పరిస్థితులు ఉపేక్షించేది లేదు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ శ్రేణులు అభిప్రాయపడుతూ ఉన్నారు. ప్రధానంగా ఇప్పుడు ఆ కేసులన్నీ కూడా తోడతావు. మరలా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తారో అదేమిటి అంటే, ఎప్పుడో 3-4 ఏళ్ల క్రితం జరిగింది. ఎందుకంటే నందిగం సురేష్ విషయంలో కూడా ఆ జైల్లో పరామర్శకు వెళ్ళినప్పుడు ఇదే మాటలు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడటం జరిగింది. ఇప్పుడు దేవినేని అవినాష్ గారు అరెస్ట్ అయినా అదే అంశాన్ని ప్రస్తావిస్తారు. జోగి రమేష్ గారు వెళ్ళినా, అంటే జైలుకి వెళ్ళినా ఆయనకు సంబంధించి కూడా ఇదే విధానంలో అదిగో అప్పుడు నిరసన తెలియజేయడానికి వెళితే ఈ విధంగా చేసి, ఎందుకంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన దాడికి వెళ్ళినప్పుడు దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఎలా చెప్పారు, ధర్నా అన్నారు. అలాగే తోపులాట తొక్కిసలాట అట, ఈ తోపులాట తొక్కిసలాటలో మరి ఈ విధంగా జరిగింది అని చెప్పేసి అంటే అసలు ఎంత శోచనీయం ఆ మాటలు. అదంతా కూడా వీడియో ఫుటేజ్ ఉందిగా, మరి కళ్ళ ముందు ఆ విధంగా కనిపిస్తున్నా కానీ కాదు కాదు కాదని చెప్పేసి అంటే ఇక ప్రజలంతా అమాయకులని అనుకోవాలా? అదేమిటి అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే, అంటే కూటమి అధికారంలోకి రాగానే తెలుగుదేశం పార్టీ కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తుంది అని. కక్షపూరిత ధోరణితో ఎవరు వ్యవహరించారు ఏంటి అని గత 5 ఏళ్ల నుంచి ఒకసారి తీసుకుంటే ఖచ్చితంగా తెలుస్తుంది. ప్రజలు అవన్నీ గమనించారు కాబట్టే కదా మొన్న ఎన్నికల్లో ఆ విధమైన ఫలితాలు ఇచ్చింది. 151 ఎక్కడ, 11 ఎక్కడ? అయినా కానీ ఇంకా వారి తీరు, వాళ్ళు మాట్లాడే విధానం ఎలా ఉంది అంటే పదే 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 ఇదిగో మేమంతా బాగానే చేసాం, మేము ఎక్కడ ఏ తప్పు చేయలేదు అని చెప్పేసి అంటున్నారు. అంటే మరి పోలీసులు ఎందుకు అరెస్ట్ చేస్తారు? కోర్టులు ఎందుకు ఆ విధంగా మరి ఆదేశాలు ఇస్తూ ఉంది? సాక్ష్యాధారాలు కూడా ఉన్నాయి కదా.
సో ఈ విధంగా ఇప్పుడు జోగి రమేష్ కావచ్చు, అలాగే దేవినేని అవినాష్ కావచ్చు, పాస్పోర్ట్ సబ్మిట్ చేయాలంటే వీరు ఎక్కడ కూడా పారిపోయే స్కోప్ లేకుండా చేశారు. ఒకటి, దర్యాప్తుకు సహకరించాలి. ఒకవేళ సహకరించకపోతే మరలా ఇది కోర్టుకు వెళుతుంది. అప్పుడు కోర్టు ఏమని పరిగణిస్తుందో, ఎట్లా మరి స్పందిస్తుందో వేచి చూడాలి. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఏదైతే వారు అప్పుడు చేసిన ఈ దాడులు, దౌర్జన్యాలు వీటికి సంబంధించి అయితే కోర్టు కూడా చాలా ఘాటుగానే స్పందిస్తూ ఉంది. మరి దీన్ని వాళ్ళు ఎలా డిఫెండ్ చేసుకుంటారు, ఏంటి, ఏమి సమాధానం చెప్పుకుంటారు? ఎందుకంటే ఓ ప్రక్కన సీసీటీవీ ఫుటేజ్లు కనపడుతున్నాయి, మరో ప్రక్కన అనుచరులందరూ కూడా ఎంతమంది సుమారుగా దాదాపు అక్కడ 14 మందిని అదుపులో తీసుకున్నారు అన్నట్టుగా సమాచారం. మరి ఈ నేపథ్యంలో వాళ్ళు చెప్పిన సమాచారం ఎలా ఉంటుంది, దర్యాప్తులు వీళ్ళు చెప్పేది ఎలా ఉంటుంది, ఏంటి, అక్కడ ఉన్న వాస్తవాలకి దగ్గరగా ఏమైనా చెప్తారా, లేదు ఇంకా ఏదైనా కాక్ అండ్ బుల్ స్టోరీస్ చెప్తారా అనేది కూడా పెద్ద అనుమానంగా ఉంది. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఇది కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తుందా? ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు రెడ్ బుక్ అంటున్నారు, రెడ్ బుక్ని తీసినట్లుగా భావించాలా? చట్టపరంగానే తీసుకుంటున్నారుగా చర్యలు, ఎక్కడా కూడా చట్టాన్ని ఉల్లంఘించో భౌతిక దాడులకు పాల్పడతలేదుగా. పోనీ నిజంగానే భౌతిక దాడికి పాల్పడ్డారనుకోండి, కక్షపూరిత ధోరణి అనుకోవచ్చు. అంతెందుకు, అప్పట్లో ఎంపీగా ఉన్న రఘురామకృష్ణరాజు గారు ఆయన రెబల్గా మారారు అని చెప్పేసి ఆయన జన్మదినం రోజునే ఆయన ఏ విధంగా అర్ధరాత్రి అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. అలాగే అయ్యన్న పాత్రుడు గారి దగ్గరికి ఏ విధంగా వెళ్ళారు, 1500 మంది పోలీసుల. అచ్చెన్నాయుడు గారు ఆయన సర్జరీ చేయించుకొని ఉన్నా కానీ ఆయన అక్కడి నుంచి ఏ విధంగా తీసుకొచ్చారు? అదే ఆ కక్షపూరిత ధోరణి వ్యవహరించడం, లేకపోతే ఇప్పుడు చట్టపరమైన చర్యల ప్రకారంగా కోర్టుల పరంగా వ్యవహరించడం, ఏది కక్షపూరిత ధోరణో ప్రజలే అర్థం చేసుకుంటూ ఉంటారు. సో ఓవరాల్గా మాట్లాడుకోవాల్సి వస్తే నందిగం సురేష్ అనే వ్యక్తి అరెస్ట్ కాబడ్డాడు. మరి దేవినేని అవినాష్, జోగి రమేష్ వీరిద్దరికి సంబంధించి ఇప్పుడు సుప్రీంకోర్టు ఏదైతే ఆదేశాలు జారీ చేసిందో అది మాత్రం వాళ్ళకి పెద్ద షాకింగ్ అని భావించవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జోగి రమేష్, దేవినేని అవినాష్ వాళ్ళిద్దరికీ షాక్ ఇచ్చిన సుప్రీంకోర్టు అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.